ఆడవాళ్ళు చేయకూడని పనులు. ప్రతి ఆడవారు తన జీవితం ఆనందంగా, గౌరవంగా ఉండాలని కోరుకుంటుంది. కానీ కొన్ని చిన్న చిన్న అలవాట్లు, తప్పులు జీవితాన్ని కష్టంగా మారుస్తాయి. ఇవి తప్పక దూరంగా ఉంచుకోవాలి. ఒకటి, ఇతరులతో పోల్చుకోవడం. ఆమెను నే ఆమెలా నేను ఉండాలి అనుకోవడం మానేయండి. ప్రతి ఒక్కరి జీవితం ప్రత్యేకం. పోలికలు మనసుకు నొప్పి తెప్పిస్తాయి. రెండు, కుటుంబ రహస్యాలు బయట పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న విషయాలను ఇతరుల దగ్గర చెప్పడం వల్ల సమస్యలు వస్తాయి. ఇంటి గౌరవం తగ్గిపోతుంది. మూడవది, అనవసరమైన ఖర్చులు. ఆలోచించకుండా డబ్బు ఖర్చు చేస్తే తర్వాత ఇబ్బందులు వస్తాయి. డబ్బును జాగ్రత్తగా వాడండి. నాలుగవది, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం. పని పేరుతో ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం పెద్ద తప్పు. రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకోవాలి. సరైన ఆహారం తీసుకోవాలి. ఐదవది, చెడు స్నేహాలు. మీ మనస్సును కించపరిచేలా లేదా చెడు అలవాట్లు నేర్పించే స్నేహాలు కొనసాగించకండి. మంచి వ్యక్తులతోనే కలిసిపోవాలి. ఆరవది, భవిష్యత్ గురించి ఎప్పుడూ భయపడటం. ఏమవుతుందో అనే భయం వదిలేయండి. ధైర్యం, నమ్మకం ఉంటే ఏ సమస్యనైనా ఎదుర్కొనగలుగుతారు. ఏడవది, గాసిప్స్ మరియు అపవాదాలు. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడటం మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది. గౌరవం కోల్పోతారు. ఎనిమిదవది, మీ ప్రతిభను దాచిపెట్టడం. మీలో ఉన్న ప్రతిభను బయటపెట్టండి. సిగ్గు, భయం వదిలేస్తే మీరు కూడా పెద్ద విజయాలు సాధించగలుగుతారు. తొమ్మిదవది, మీపై నమ్మకం కోల్పోవడం. జీవితం ఎంత కష్టమైనా నేను చేయగలను అనే నమ్మకం ఉంటే దారి దొరుకుతుంది. అలాగే పదవది, స్వీయ గౌరవాన్ని తగ్గించుకోవడం. ఎవరికి నచ్చడానికి మీ ఎవరికి నచ్చడానికి మీ గౌరవాన్ని తగ్గించకండి. మీరు విలువైన వ్యక్తి అని ఎప్పుడూ గుర్తుంచుకోండి.